ఓం శాంతి. ఈరోజు మనం మన పితృలు, మన పూర్వజుల కోసం మెడిటేషన్ చేద్దాము. వాళ్ళకి ధన్యవాదాలు తెలియచేద్దాము. మనసుని శాంతంగా, బుద్ధిని ఏకాగ్రంగా చేసుకోండి. ఈ శరీరాన్ని నడిపించే చైతన్య శక్తిని నేను ఆత్మను. చూడండి, మెరిసేటువంటి నక్షత్రాన్ని, ఆత్మని ప్రకాశిస్తున్నట్టు చూడండి. ఇది శక్తులతో నిండుగా ఉంది. ప్రేమ, శాంతి, సుఖము, ఆనందము, పవిత్రత, జ్ఞానము మరియు శక్తితో సంపన్నంగా ఉంది. నేను ఆత్మను. నా యొక్క సత్యమైన స్వరూపం ఈ ప్రకాశ స్వరూపం ఆత్మను. మన పూర్వజుల కారణంగా, మన పితృల కారణంగా మనం ఈరోజు ఈ స్థానానికి చేరుకున్నాం. వాళ్ళ శ్రమ, కష్టం, తపనతో వాళ్ళ ఆశీర్వాదంతో మరియు ప్రేమతో మనం ఈరోజు ఇంతవరకు చేరుకున్నాము. ఇప్పుడు మనం మనసు, బుద్ధితో సూక్ష్మలోకాన్ని చేరుకోండి. ఇప్పుడిక్కడ తమ యొక్క పూర్వజులని, పితృలని ఇమర్జ్ చేసుకోండి.
అందరినీ ఆహ్వానం చేయండి. వాళ్ళందరినీ ప్రకాశ స్వరూపంలో చూడండి, శక్తిశాలి రూపంలో చూడండి. మరి మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియచేయండి. ప్రియమైన పితృదేవులు, నా ప్రియమైన పూర్వజులు, మీకు నా యొక్క ధన్యవాదాలు. మీ యొక్క ఆశీర్వాదాలతో, మీ సంస్కారాలతో, మీ యొక్క కష్టంతో ఈరోజు మేము ఇలా ఉన్నాము. మీ యొక్క త్యాగము, తపస్య మా యొక్క అమూల్య సంపద. చూడండి, తమ యొక్క అందరు పూర్వీకులని వాళ్ళందరూ మిమ్మల్ని చూసి సంతోషిస్తున్నారు. మిమ్మల్ని చూసి వాళ్ళు ఆనందిస్తున్నారు. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు చెప్పండి. నా పితరులందరికీ నేను ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ధన్యవాదాలు, ధన్యవాదాలు. శివబాబా పరనామం నుండి బ్రహ్మబాబా తనులో ప్రవేశించారు. బాప్దాదా నుండి దివ్య శక్తుల కిరణాలు నా మీద పడుతున్నాయి మరియు నా నుండి ఈ పూర్వజులందరికీ వెళుతున్నాయి. బాబా యొక్క శక్తుల ప్రవాహం అందరి పూర్వీకుల మీద పడుతుంది. అందరిలో పవిత్రత, శక్తి నిండుతుంది.
నా ఆత్మ పవిత్రతతో, శక్తితో నిండుగా అవుతుంది. నా నుండి ఈ శక్తి నా యొక్క పూర్వజులందరికీ వెళుతుంది. బాబా యొక్క శక్తి కిరణాలు పూర్వజులందరికీ లభిస్తున్నాయి. నా యొక్క పితృలందరికీ లభిస్తున్నాయి. బాబా యొక్క ప్రేమ, శక్తి, జ్ఞానము, పవిత్రత, సర్వగుణాలు, శక్తుల యొక్క వర్షం నా పైన కురుస్తుంది. మరియు నా నుండి ఈ అందరి పూర్వజులకి, పితృలకి లభిస్తున్నాయి. చేతులు జోడించి ఇప్పుడు మనం తెలిసి తెలియక చేసిన తప్పుల గురించి క్షమాయాచన చేద్దాం. పరమాత్మ సమక్షంలో మనం వీరందరినీ క్షమాపణ కోరుదాము. నా ద్వారా ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ ఎప్పుడైనా ఏ రూపంలో అయినా నాతో పొరపాటైతే, నా ద్వారా మీకు ఏమైనా కష్టం కలిగి ఉంటే, దుఃఖం కలిగి ఉంటే నన్ను క్షమించండి. మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నాను. హే నా పూర్వజులు, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నాము. మా ద్వారా ఎలాంటి పొరపాటు జరిగినా మమ్మల్ని క్షమించండి.
పరమాత్మ నుండి క్షమించే శక్తి పూర్వజుల్లో నిండుతుంది. మరి పూర్వజులు నన్ను క్షమిస్తున్నారు.
నా పూర్వజులందరూ నన్ను క్షమిస్తున్నారు. ఎల్లప్పటి కోసం క్షమిస్తున్నారు. ఇప్పుడు నేను ఆత్మను తేలిగ్గా, లైట్గా అయ్యాను. తల నుండి మొత్తం భారమంతా తొలగిపోయింది. ఇప్పుడు నా యొక్క పితృలందరికీ ప్రేమ, స్నేహము, శాంతి, శక్తి కిరణాలు పరమాత్మ ద్వారా వీళ్ళందరికీ ఇస్తున్నాను. బాబా యొక్క ప్రేమ, స్నేహ కిరణాలు ఈ పితృలు పూర్వజులందరికీ వెళ్తున్నాయి. వాళ్ళకి సత్యమైన శాంతి యొక్క అనుభవం అవుతుంది. మరియు వాళ్ళ యొక్క ఆశీర్వాదాలతో నా యొక్క జీవితం సుఖమయంగా, శక్తిశాలిగా అవుతుంది. 2 క్షణాల కోసం ఇదే అనుభూతిలో ఉండండి. వాళ్ళ ఆశీర్వాదంతో, వాళ్ళ శక్తితో నా జీవితం సుఖమయంగా అవుతుంది. నేను సమస్యల నుంచి కూడా ముక్తులుగా అవుతున్నాను. నా పూర్వజుల శక్తుల యొక్క హస్తాన్ని నా తలపైన పెట్టారు. మరియు పరమాత్మ యొక్క శక్తుల చేతు హస్తం నా తలపైన ఉంది. సర్వశక్తులు నాలో ట్రాన్స్ఫర్ అవుతున్నాయి.
అందరి పూర్వజుల నుంచి, పరమాత్మ నుంచి నాలో శక్తులు నిండుతున్నాయి.
బాబా, మిమ్మల్ని కూడా క్షమాపణ కోరుతున్నాను.
బాబా, నా యొక్క అన్ని పొరపాట్ల గురించి, తప్పుల గురించి నన్ను క్షమించండి బాబా. మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నాను బాబా. బాబా యొక్క క్షమాపణ చేతో నా తలపైన పెట్టారు. బాబా నన్ను క్షమిస్తున్నారు. మరియు బాబా నన్ను సర్వశక్తులతో సంపన్నంగా చేశారు. నేను నిరోగిగా అవుతున్నాను. అన్ని భారాల నుండి ముక్తవుతున్నాను. అన్ని భారాల నుండి, బరువుల నుండి ముక్తులుగా అవుతున్నాను. నేను పరమ పవిత్రాత్మను, శివబాబా యొక్క సంతానాన్ని. నాకు అందరు పూర్వజులు, నా పితృలు అందరూ సదా నా వెంట ఉంటారు. ప్రతి కార్యంలో నాకు సఫలత పొందడానికి సహాయం చేస్తారు. మరియు ప్రతి కార్యంలో సఫలత పొందడానికి ఆశీర్వాదం ఇస్తున్నారు. సఫలత మూర్త భవ. మనందరి పరంపిత పరమాత్మ, మన పూర్వజులకు కూడా పరంపిత పరమాత్మ.
ఆయన యొక్క ఆశీర్వాదం, పరమాత్మ యొక్క ఆశీర్వాదం కూడా సదా నా వెంట ఉంది. బాబా నుండి అపారమైన శక్తి నాలో ఇముడుతూ ఉంది. నేను శక్తులతో సంపన్నంగా అవుతున్నాను. ఇప్పుడు నెమ్మదిగా నేను ఈ సాకార ప్రపంచంలో ఈ శరీరంలో ప్రవేశిస్తున్నాను. భ్రుకుటి మధ్యలో ప్రవేశించాను. నా నుండి ఈ శక్తి కిరణాలు, పవిత్ర కిరణాలు మొత్తం శరీరంలో అంగ అంగాల్లో వ్యాపిస్తున్నాయి. నా యొక్క అంగ అంగాల నుండి నలువైపులా వ్యాపిస్తున్నాయి. నా నుండి పవిత్ర కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నాయి. వాతావరణం అంతా పవిత్రంగా, శక్తివంతంగా అవుతుంది. ఓం శాంతి.